Chittoor జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి ఎంపీ మిథున్ రెడ్డి వెళ్లిన సమయంలో టెన్షన్ నెలకొంది. టీడీపీ శ్రేణులు రెడ్డప్ప ఇంటిని ముట్టడించారు. దీంతో టీడీపీ వైసీపీ కార్యకర్తలు పరస్పరం రాళ్లు రువ్వుకున్నారు. Chittoor జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి ఎంపీ మిథున్ రెడ్డి వెళ్లిన సమయంలో టెన్షన్ నెలకొంది. టీడీపీ శ్రేణులు రెడ్డప్ప ఇంటిని ముట్టడించారు. దీంతో టీడీపీ వైసీపీ కార్యకర్తలు పరస్పరం రాళ్లు రువ్వుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, అసలు అక్కడ ఏం జరిగింది?
రైట్ శిల, ఏదైతే రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పర్యటన పుంగనూరు నియోజకవర్గంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఏదైతే మాజీ చిత్తూరు ఎంపీ రెడ్డప్ప నివాసానికి ఎంపీ మిథున్ రెడ్డి వచ్చి ఆయన పరామర్శించారు. ఈ నేపథ్యంలో వైసీపీ కార్యకర్త కూడా సమావేశం ఏర్పాటు చేశారు. ప్రతి కార్యకర్తని అండగా ఉంటానంటూ కూడా ఆ కార్యకర్త సమావేశం జరుగుతుండగా ఆ మిథున్ రెడ్డి వచ్చిన విషయాన్ని తెలుసుకున్న టీడీపీ శ్రేణులు ఒక్కసారిగా మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసాన్ని చుట్టుముట్టారు. అటు వైసీపీ ఇటు టీడీపీ నేతలు పరస్పర రాళ్ల దాడి దూకారు. భారీ ఎత్తున తెలుగుదేశం నేతలు చేరుకోవడంతో ఒక్కసారిగా హైటెన్షన్ వాతావరణం, ఉధృత వాతావరణం చోటు చేసుకుంది. ఆ పూర్తి స్థాయిలో రెండు వర్గాల మీద కూడా రాళ్లు రువ్వుకున్న పరిస్థితి నెలకొంది. ఆ పోలీసులకు ముందు సమాచారం లేదు. ఈ నెల 1వ తారీఖు, జూలై 1వ తారీఖు కూడా ఎవరైతే ఆ మిథున్ రెడ్డి పర్యటన కూడా ఉన్నప్పుడు టీడీపీ కార్యకర్తలు పూర్తి స్థాయిలో అడ్డుకుంటాం, రావద్దు, గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఆ తర్వాత ముందస్తు సమాచారం లేకుండా పోలీసులు కూడా సమాచారం లేనట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి ఆయన పరామర్శించేందుకే పుంగనూరు నియోజకవర్గం వచ్చారు. ఈ నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు కూడా సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. సమాచారం తెలుసుకున్న తెలుగుదేశం కూటమి నేత ఎవరైతే ఎన్డీఏ కూటమి నేతలు ఆయన నివాసం చుట్టుముట్టారు. పూర్తిగా వచ్చిన కాళ్లను అలాగే రాళ్లతో దాడి చేస్తున్నారు. పూర్తిగా హైటెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పుకోవాలి. వెంటనే స్పందించిన పోలీసులు భారీగా మోహరించారు. పూర్తి స్థాయిలో ఇరు వర్గాలని చెదరగొట్టే ప్రయత్నం చేస్తారు. ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. చుట్టుపక్కల ఉన్న ఇళ్లలో కూడా పూర్తిగా భయాందోళన నెలకొంది. ఎవరైతే వైసీపీ మీద తెలుగుదేశం పార్టీ నేతలు రాళ్ల దాడి చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నేతలతో వైసీపీ కార్యకర్తలు రాళ్ల దాడి చేసుకుంటున్నారు. పూర్తిగా హైటెన్షన్ వాతావరణం పుంగనూరు నియోజకవర్గం నెలకొంది. ఆ మిథున్ రెడ్డి గో బ్యాక్ అంటూ కూడా తెలుగుదేశం పార్టీ నేతలు ఆ నినాదాలు చేస్తున్నారు. షీలా,
ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతోందా? ఆ పరిస్థితిని కంట్రోల్ చేయడానికి పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
పూర్తిగా పరిస్థితి చేయి దాటిందని చెప్పుకోవాలి. ఆ ఎంపీ మిథున్ రెడ్డి పుంగనూరు నియోజకవర్గం పర్యటన సమాచారం పూర్తిగా పోలీస్ శాఖ కానీ అటు ఇతర నేతలకు కానీ సమాచారం అయితే లేదు. అదే మాజీ ఎంపీ నివాసానికి పరామర్శించేందుకే పుంగనూరులో ఖచ్చితంగా అడుగు పెడతానని గతంలో ఆయన ప్రకటించిన నేపథ్యంలోని ఇవాళ పుంగనూరు నియోజకవర్గంలో అడుగు పెట్టారు. ఈ నేపథ్యంలో ఆయన వచ్చిన సమాచారం తెలుసుకున్న తర్వాత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు నేతలు అక్కడ చేరుకున్న పరిస్థితి నెలకొంది. ముందస్తు సమాచారం లేకపోవడంతో ఆ భద్రతా వైఫల్యంగా చెప్పుకోవాలి. పూర్తి స్థాయిలో ఆ పరిస్థితి అదుపులోకి వచ్చే పరిస్థితి మరి కాస్త సమయం పట్టే అవకాశం ఉంది. పోలీసులు కూడా పూర్తి స్థాయిలో భారీగా మోహరించారు. మన విజువల్లో చూసుకోవచ్చు, రెండు వైపుల నుంచి పెద్ద పెద్ద రాళ్లు కూడా పడుతున్న నేపథ్యం కనబడుతుంది విజువల్లో. పూర్తిగా అటు తెలుగుదేశం పార్టీ నేతలు కావచ్చు, ఇటు వైసీపీ నేతలు కూడా కొందరు గాయాలైన పరిస్థితి ఉంది. అక్కడున్న మీడియా వారికి కూడా గాయాలైనట్టుగా సమాచారం ఉంది. మరి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. దీని మీద పూర్తి స్థాయిలో కూడా చిత్తూరు జిల్లా ఎస్పీ కూడా సమాచారం అందుకున్నారు. పూర్తిగా ఆ రిజర్వ్ పార్టీ కూడా పంపించే ప్రయత్నం చేస్తున్నారు. Sheela.
Right, thank you Suresh.